ఆంజనేయ స్వామికి సింధూరం అంటే చాలా ఇష్టం. అందుకే చాలామంది ఏం చేస్తారు, గంగ సింధూరం అని ఉంటుంది. ఆ గంగ సింధూరంలో నువ్వుల నూనె కలిపి గంగ సింధూరం బొట్లు ఆంజనేయ స్వామి విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ బొట్లులాగా పెడతారు. మరి ఆంజనేయ స్వామికి సింధూరం అంటే ఎందుకు ఇష్టం అంటే, ఒకసారి సీతమ్మ వారు పాపిటన సింధూరం ధరించటం ఆంజనేయ స్వామి చూస్తాడు. అమ్మా ఏంటి ధరించారు అని అడిగితే, ఇది శ్రీరామచంద్రమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైనది, అందుకే నేను పాపిటన సింధూరం బొట్టు ధరించానని ఆంజనేయ స్వామితో చెప్తుంది. అయితే సీతమ్మవారు కేవలం పాపిటన దాన్ని ధరిస్తేనే శ్రీరామచంద్రమూర్తికి అంత ఆనందం అంటే, నేను ఒళ్ళంతా సింధూరం ధరిస్తే శ్రీరామచంద్రమూర్తి ఎంత ఆనందిస్తాడో అని ఆంజనేయ స్వామి వారు తన ఒళ్ళంతా కూడా సింధూరం రాసుకోవాలని ప్రయత్నిస్తాడు. అయితే పొడి సింధూరం రాలిపోతుంది కదా, అందుకని ఆ సింధూరం రాలిపోకుండా దానిలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి ఆ సింధూరం ఒళ్ళంతా పూసుకొని సభకొస్తాడు. అది చూసిన శ్రీరామచంద్రమూర్తి, ఏంటి హనుమ ఇలా వచ్చావంటే, స్వామి నీకు ఈ సింధూరం అంటే ఇష్టమని సీతమ్మ వారు చెప్పారు, ఆవిడ పాపిటన ధరిస్తుంది, అందుకే నేను ఒళ్ళంతా రాసుకున్నానని చెప్పి రాముల వారితో చెప్తాడు. ఆంజనేయ స్వామి వారి అపూర్వమైన భక్తికి మెచ్చిన శ్రీరామచంద్రుల వారు, ఈ రోజు నుంచి నిన్ను ఎవరైతే సింధూరంతో పూజిస్తారో వాళ్ళకి నీ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని వరమిస్తాడు. అందుకే గంగ సింధూరంలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి ఆంజనేయ స్వామి వారికి ఆ సింధూరం బొట్లు పెడితే ఆయన అనుగ్రహం కలుగుతుంది.